Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి, వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. ఈ వారం మార్కెట్కి అయితే అధిక మొత్తంలో సరుకు అయితే రావడం జరిగింది. ఎద్దులు ఎక్కువ మొత్తంలో అయితే రావడం జరిగింది. రేట్లు విపరీతంగా చెప్తున్నారు. కొనుగోళ్ల వివరాలకు వెళ్తే ఈ వారం చేతులు తక్కువగా మారుతున్నాయి ఎద్దులు. రేట్ల వివరాలు తెలుసుకుందాం. చెప్తున్నావు కదా మంచివి?
1.15 చెప్తా.
1.15, 1,15,000గా చెప్తున్నారు. 1,15,000. రెండు నాలుగు నాలుగు వల్ల ఉన్నాయి. మనది షావాదా, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
షావాదా.
ఏం పేరు?
దేవేందర్.
దేవేందర్. రైతేనా?
రైతే.
యాడికి రావచ్చు ఫైనల్గా? 1.15 అయితే వస్తాయి. నెంబర్ చెప్పు sir.
75 69 21 7114.
75 69 21 7114. మరి ఈ వారం అధిక సంఖ్యలో వచ్చినటువంటి పెద్ద సైజు కోడలు ఇవి వచ్చేసి మొత్తానికి 6 గిత్తలు అయితే అందుబాటులో ఉన్నాయి ప్రస్తుతానికి. మరి రైతు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు, విజయ్ గౌడ్ గారు. ఒకసారి నెంబర్ చెప్పనా?
99
996354 8553.
855.
మరి రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఎన్ని వన్లు ఉంది ఇది?
2 వందలు ఉందన్న.
2 వన్ల ఉంది. మరి ఏం చెప్తున్నావు రేట్? ఏం చెప్తున్నావు?
86 చెప్తున్నా.
86, 86,000 చెప్తున్నారు.
లెఫ్ట్ సైడ్ పోతుంది.
లెఫ్ట్ సైడ్ పోతుంది. 58 సైజు ఉంటుందా? ఒకసారి నెంబర్ చెప్పినది.
970 420 5100.
970 420 5100. ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. ఒకదాని అడుగుతున్నారు.
50 లోపల ఒక బేరం చెప్పు.
అస్సలు లేదు.
ఎట్లా ఇస్తావు?
లేదన్నా.
ఎంతకిస్తావే?
సరే, 70,000కి వేసుకో.
ఒక్కటి 70,000 ఐదు.
1,20,000 చెప్తున్నారు జత మీద.
చెప్పన్నా అంటే నువ్వు చెప్పన్నా, 50 లోపు ఒక మాట చెప్పు.
నువ్వు చెప్తున్నా 70 అంటే కదా. లోపల అసలు లేదులే.
70 లేవు కానీ 50కి పో, 50 బరాబర్. 60 లోపల చెప్పు.
లేదు, లోపల లేదు.
60 లోపల ఎందుకు వస్తుంది?
లోపల లేదు. రెండు దగ్గర 70కి వేసుకోతా.
ఒక్కటి 70,000, 60కి ఇది ఒకటి 70,000 బేరం చెప్తావు కానీ మాకు వెళ్ళిపోతే 40 లోపల 40 అడుగుతుంది ఆయన.
68.
సరే సర్లే, అక్కడ ఎన్ని ఇస్తావు?
ఎట్లా ఇస్తావు 50 లోపల?
రాదు, 50 లోపల అస్సలు లేదు.
ఎంతకైతే ఇస్తావు? ఎంతకి ఇస్తావు?
నువ్వు అడుగు, అట్లా అడిగితే రాదు, రాదు.
50కి ఇస్తావా? ఎట్లు ఇస్తావు? ఎంతకి ఇస్తావు?
చెప్తున్నా నేను, రెండు తక్కువ వేసుకుంటే కదా 70.
ఎక్కడ 70 రెండు కాదు, అది ఒకటే.
ఒక్కటే మరి, రెండు ఎవరు ఇయ్యర్లే, అడిగి బెత్తుకోవచ్చులేం కానీ.
నక్కకు నాగలోకానికి ఉన్నంత దూరం ఉంది. చాలా డిఫరెంట్ ఉంది వ్యాపారం అయితే. చదువు అడుగుతున్నాడు, దాన్ని విడిచిపెట్టినావు.
నువ్వు ఎంతకి ఇస్తావే? నువ్వు ఇచ్చే
1,16,000కి అయితే చదువు గాడి మాట.
లక్ష అంటావు, 1,10,000 అంటావు, 1,16,000 అంటావు, అన్నీ నువ్వే మాట్లాడుతావేమే.
నేను లచ్చన్లే నీ మీరే మాట్లాడుతున్నా, నేనేం మాట్లాడలే.
నువ్వు ఎంత అన్నావు నాతోని?
1,20,000 చెప్పినా మళ్ళీ 1,10,000 2,000 తక్కువ చేసి పట్టుకుపోనా.
నాతో ఎంతకి ఇస్తాను? మళ్ళీ ఎంత అన్నావు తర్వాత?
మళ్ళీ నువ్వెంత అన్నావు?
మళ్ళీ 80,000 అన్నా నేను.
80. మళ్ళీ ఇంకా అదేనా నీ బేరం?
మరి 80 అన్నప్పుడు నువ్వేమన్నావు?
నేనేమన్నా 1,16,000 పట్టుకుపోనా?
నువ్వు చెప్పే, నువ్వేమన్నావు? మళ్ళీ తర్వాత ఏమన్నావు?
ఏమన్నా 1,10,000 కన్నా అంతే.
1,10,000 నువ్వు అన్నావు, లక్ష అన్నావు, 80 కాదు 90 లోపు చెప్పన్నా.
మళ్ళీ నువ్వెంత 80కి ఇస్తే అడిగితే సరిపోతుంది. 90 లోపల రావు, లక్ష పైన లక్ష అన్న రావు, రావులే.
ఎట్లిస్తావు?
ఇంకా ఇది చెప్తే కదా 1,16,000కి అయితే ఇస్తాను. కొను లేకుంటే నువ్వు ఎవడన్నా కొనను అంతే మనం వస్తారు.
ఎవడన్నా వస్తాడు అంగడి అన్నప్పుడు అమ్మొచ్చు పోవచ్చు.
నువ్వేదో నువ్వు 80 90 అనుకుంటుంటే లేదురా.
90 లోపల ఎంతకిస్తావు? 90 లోపల ఎంతకిస్తావు?
90 అన్న పైన అంటేనే మళ్ళీ లక్ష పైన, లక్ష పైన మళ్ళీ చెప్తా నీకు.
90 పైన
నువ్వు 1,16,000 కట్ట పట్టుకుపోనా?
1,16,000 1,16,000 దిక్కానికి నిమ్మ.
అట్లా పట్టుకపో. 1,10,000 కింద
మంచి భారీ పెద్ద సైజులో ఉన్నటువంటి గిత్తలు వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. 2,02,000 అడుగుతున్నారు, 2,10,000 చెప్తున్నారు. మొత్తానికి 8,000 డిఫరెంట్ ఉంది. మధ్యలో 2,04,000 చెప్తున్నారు. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. 2,04,000 ఫ్రెండ్స్. అది 2,04,000 అయితే అమ్ముడు పోయినాయి జత. మంచి పెద్ద సైజులో ఉన్నటువంటి జత, భారీ సైజు. ఏం చెప్తున్నారు రేటు? 1,70,000 ఫ్రెండ్స్. మరి 1,70,000గా చెప్తున్నారు. ఇవి వచ్చేసి రెండు కూడా పాల పాల కొడలు. 7989066949 11. ఓకే. గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది.
చూడు, ఈడ పెట్టు, ఈడ పెడతావా, ఈడ పెడతావా? నేను కూడా చూసి తెచ్చింది లేవే, నువ్వు కొంటే కూడా కానీ
వచ్చేసి 98,000 అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 1,06,000 చెప్తున్నారు. 1,06,000 చెప్తున్నారు. 98,000కు అడుగుతున్నారు.
ఇదా 1,12,000.
1,12,000, 1,12,000 చెప్తున్నారు. ఎక్కడ మనది?
ఈ బుసిడిపల్లి.
ముసిరెడ్డిపల్లి. వ్యాపారమా రైతా?
ఏంది రైతు
రైతువేనా? నెంబర్ చెప్పు ఒకసారి. మరి ఎవరికైనా తీసుకోవాలనుకుంటే మరి రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9505155230 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. ఏం పేరు మీ?
కురుమయ్య.
కురుమయ్య. 85, 85,000 చెప్తున్నారు. 85,000. పెంచగలవాడా? సార్ నెంబర్ చెప్పండి.
70 0051.
7013290051. మైలారం అంట. 90,000 చెప్తున్నారు. మరి నెంబర్ వచ్చేసి 970 21 520.
520.
Okay okay.
మళ్ళీ లాస్ట్ రెండు.
లాస్ట్కు 2 ఒకట్లు.
90
90,000 చెప్తున్నారు. మరి ఎటు సైడ్ పోతుంది?
కులంక కులంక
లెఫ్ట్ సైడ్ పోతుంది. ఎక్కడ మీది?
రాయపురం అన్న.
రాయపురం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
కట్టుకున్నాను. రెండు మళ్ళీ గిరక బాగా
గిరక బండికి పోయిందే.
గిరక మనకి ఫుల్.
సార్ నెంబర్ చెప్పినది.
నెంబర్ లేదన్నా.
నెంబర్ అయితే అందుబాటులో లేదంట. మరి ఏం చెప్తున్నావు అన్న జత?
42870 224.
ఓకే. ఏం చెప్తున్నావు అవి? ఏం చెప్తున్నావు రేటు? 160, 1,60,000 చెప్తున్నారు. ఎక్కడ మనది? చీర్కపల్లి అంట. మరి ఎన్ని వన్లు ఉన్నాయి?
2 వందలు ఉంది, 4 వందలు.
అది 2 వన్లు, ఇతరులు 4 వన్లు ఉంది. సార్ నెంబర్ చెప్పు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 7993903942.
చిన్న ఏం చెప్తున్నాను ఇది? 50,000 చెప్తున్నావు. ఎటు సైడ్ పోతుంది? ఎటు సైడ్ పోతుంది అండి? లోపల పోతుందా? సార్ నెంబర్ చెప్పు.
9515285853.
9515285853. ఏం చెప్తున్నారన్న ఇవి రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
1.40.
1.40, 1,40,000గా చెప్తున్నాడు. మైలు లంకెలేస్తా ఉంది. ఎవరు మనది?
మాది గట్టు మండలం తప్పేట.
గట్టు మండలం, తపేల మరుసు. వ్యాపారమా రైతా? రైతే కదా. నెంబర్ చెప్పు ఒకసారి. మనకి తూర్పు జాతి గిత్తలు వచ్చేసి ప్రస్తుతానికి ఇక్కడ 2 జతలు, మరొక సింగిల్ బట్ట కూడా ఉంది మనకి ఇక్కడ. అన్న బాలరెడ్డి గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఏం చెప్తున్నావు రేట్ ఇవి?
అవి 96 చెప్పిన,
96,000, 96,000 చెప్తున్నారు. ఇవి
ఇవి 88 చెప్పిన,
88,000, 88,000 చెప్తున్నారు. ఓన్లీ తూర్పు జాతి ఎద్దులు, వేరే ఉండవు మరి.
ఇది 51 చెప్పిన.
51. ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇది రెండు సైడ్లో పోతుంది అది.
ఒకసారి నెంబర్ చెప్పు.
96 03 83 44 88.
96 03 83 44 88. Okay okay. చెప్పు ఏం చెప్తున్నారు రేటు?
195.
1.95, 1,96,000, 95,000 చెప్తున్నారు. 1,95,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు. సార్ నెంబర్ చెప్పు.
7569135517 17.
7569135517 17. Okay okay. RR వల్ల కూడా రెండు కూడా ఆర్ఆర్ పళ్ళ ఉన్నాయంట. మరి అడ్రస్ చెప్పు సార్.
పెబ్బేరు మండలం షాగాపూర్.
ఓకే. బిగ్ సైజు, హెవీ సైజులో ఉన్నటువంటి గిత్తలు. ఏం చెప్తున్నావు అవి?
1.20.
1.25, 1,25,000గా చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
పనులేలే.
పని లేదా? పాల పళ్ళు ఉన్నాయా? ఎక్కడ మనది?
మనది నందిమల వనపర్తి.
నెంబర్ చెప్పు సార్.
99 599 0 2 0 5 0.
99 5 599 0 2 0 5 0. Okay okay. నమస్తే నమస్తే. ఇక్కడ ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
ఎంతకు వాటు?
73,000 అడుగుతున్నారు, 73,000 అడుగుతున్నారు.
అలా ఇంకా 74 కట్టుకుంటా లేదా? ఇంకా లొల్లి ఇంకా రాదు, వద్దు. నీ ఇష్టం ఉంటే కొనవు, లేకపోతే ఇంకా లొల్లి పెట్టకు. వీడు మళ్ళీ ఒకటి ఏడుతాడు. ఇంకా పోతే పోనీ. ఎంతకే? వద్దు, ఇంకా ఒక్క రూపాయి తక్కువ రాదు. వద్దు.
మరి 500 తేడా ఉంది. మరి 500 తేడా ఉందంటే 74 అయిపోయినట్టే బేరం.
1000 రూపాయలు తగ్గినా ఇంకేమో పోనీ అని.
మొత్తానికి 74,000 ఫ్రెండ్స్. మరి 74,000కు సేల్ అయిపోయినట్టే. మరి భారీ బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు. మరి మార్కెట్ అయితే హెవీ హెవీగా వచ్చినాయి. మరి ఈరోజు అధిక మొత్తంలో వచ్చినాయి పెద్ద సైజు కూడా.
మైలకోడ నుంచి ఇవల్ల మనమే కదా. 6 గిత్తలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి నీ నెంబర్ చెప్పు ఒకసారి.
నెంబరా?
63 00 10 43 18.
300 10 43 18.
మరి రేటు వివరాలు నేరుగా వీరి దగ్గరనే మాట్లాడుకోవచ్చు. 6 గిత్తలు అయితే అందుబాటులో ఉన్నాయి.
9 ఉన్నాయి, దూరతో 9 ఉన్నాయి.
9 మొత్తం 8 ఆడ వండుకునే దూరతోటి 9 ఉన్నాయి కదా. మొత్తం పెద్ద సైజు వచ్చేసి 8 గిత్తలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి నెంబర్ చెప్పు.
964 03 49 368.
964 03 49 368. ఈడ 5, ఇంకా ఇక్కడ 2.
ఈడ 2, ఆడ ఒకటి పట్టుకుని వస్తుంది దీనికి.
ఆ మైల్ది బ్యాక్ సైడ్ మైల్ది ఉంది. జన ఎన్ని గిత్తలు తెచ్చిన ఈరోజు?
రేట్లు అయితే చెప్పాను.
మొత్తం 5 గిత్తలు అందుబాటులో ఉన్నాయి. ఆ బండికి ఉన్నాయి 2 జత, మొత్తం 7 ఉన్నాయి. ఒకసారి నెంబర్ చెప్పు.
9177 950 521.
9177 950 521. ఇక్కడ 5 గిత్తలు, ఇక్కడ వచ్చేసి 2 గిత్తలు ఉన్నాయి. మీరు వచ్చేసి మొత్తం 12 గిత్తలు అయితే అందుబాటులో ఉన్నాయి. మరి నెంబర్ చెప్పు ఒకసారి.
837 46 88 243.
837 46 88 243. మరి భారీ బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు. దీంట్లో ఏది కావాలనుకున్నా మీరు వీడియోలో చూసి వాళ్ళకి కామెంట్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి ఫలానా గిత్త కావాలని అంటే వాళ్ళు రేట్ చెప్తారు. ఇవి వచ్చేసి 2 లక్షలకైతే అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి 3,50,000 చెప్తున్నారు. తన వ్యాపారం అయితే నడుస్తుంది ఇంకా. ఇది రేటు
1.55.
1.55, 1,55,000 చెప్తున్నారు. ఎక్కడ మనది? అదే సింగిల్ గిత్త తెచ్చినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఏం చెప్తున్నారు రేటు? 1,15,000, 1,15,000 చెప్తున్నారు. గిరక బండ్లు పోయినటువంటి గిత్తనంట. మరి ఎటు సైడ్ పోతుంది?
టూ సైడ్
రెండు దిక్కులు వెళ్తుంది. ఎక్కడ మనది?
దుప్పల్లి.
దుప్పల్లి. మీ సైడ్ గిరక బండ్లు బాగానే ఆడతారా? ఏమైనా ప్లేస్లలో ఉందా?
ఉంది.
ఒకసారి నెంబర్ చెప్పు నేను.
9346 3398 35.
9346 3398 35. ఏం చెప్తున్నారు రేటు?
1,35,000.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. నెంబర్ చెప్పు. 83 74 5 22 0 89.
74 5 22 0 8 9.
ఏం చెప్తున్నావు నా రేట్? 3,20,000, 3,20,000గా చెప్తున్నారు. మరి ఎన్ని వన్లు ఉన్నాయి?
2 4 1.
2 4 వన్లే ఉన్నాయి. ఒకసారి నెంబర్ చెప్పు.
97 96 11 26.
8897 96 11 26. ఎక్కడ మనది?
41.
ఓర్వకల్. వ్యాపారమా రైతా?
రైతులు.
రైతే.
వచ్చేసి 95,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 86,000 అడుగుతున్నారు ఒక్కదాన్ని. ఏం చెప్తున్నాను అవి? 1,50,000, 1,50,000 చెప్తున్నారు. 1,50,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
ఉప్పల.
ఉప్పల. నెంబర్ చెప్పు సరే.
90 10 09 72 50.
90 10 09 72 50.
1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
6 6.
ఆర్ఆర్ వాళ్ళు. ఎక్కడ మనది?
ఆజా.
ఐజనా? ఐజా లోకలా?
జోస్.
హిందువాసి. నెంబర్ చెప్పు సార్.
97 41 95 14 55.
97 41 95 14 55. ఏం చెప్తున్నాను అవి?
1.30 చెప్తే.
1.35, 1,35,000 చెప్తున్నారు. 1,35గా చెప్తున్నారు. ఎంత అడుగుతున్నావు?
10 లోపల ఉంటా.
1,10,000 లోపల అంటున్నాడు. సార్ నెంబర్ చెప్పు నీది.
99 1212 6027.
99 1212 6027. ఎక్కడ మధు? ఎక్కడే?
మన ఇంటికాడ.
ఇంటికైనా వచ్చలేడా?
అరే అరే.
రేట్ ఎట్టిస్తావు?
కాదన్నా, అడి చక్కగా అడుగు.
చక్కనాడుతో చెప్తే నువ్వు
ఏ అడుగుతావు నువ్వు? 1.10 వస్తాయి.
10 లోపల అంటున్నా.
రావనా?
మరి ఎట్లా?
20 అంటే ఇస్తాను నేను.
ఏం చెప్తున్నావు రేటు? 1.30, 1,30,000గా చెప్తున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి.
96 769 83 448.
96 769 83 448. ఎక్కడ మీది?
బుడమస్ శాంతనా.
Okay okay. Back side. ఏం చెప్తున్నాను అవి? రేట్ ఏం చెప్తున్నావు?
రేటా? 1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. 1,10,000గా చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
రెండు రెండు మళ్ళీ అయిపోయి నాలుగు చిన్నగా వేస్తున్నాయి ఇప్పుడు.
అవును అవును. నెంబర్ చెప్పు సార్ మీది.
970 403 4419.
970 403 4419. Okay okay. ఏం చెప్తున్నారు ఇవి?
250 చెప్పినాను.
250, 2,50,000గా చెప్తున్నారు. 2,50,000గా. ఎక్కడ మనది? పోలకల్. రైతా వ్యాపారమా?
రైతు.
రైతేనా? సార్ నెంబర్ చెప్పు.
73 86 33 38 59 59.
73 86 33 38 40 59 లాస్ట్కు. Okay okay. ఏం చెప్తున్నానా?
1,20,000 చెప్తే.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. 1,20,000గా. మరి ఎక్కడ మనది?
మాది పసుపులా.
పసుపులా వ్యాపారం కదా?
వ్యాపారం.
నెంబర్ చెప్పు సార్.
70 3 2 6 మళ్ళీ 37 2 8 0.
70 3 2 6 37 2 8 0. Okay okay.
ఏం చెప్తున్నావు రేటు? 180, 1,80,000 చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
ఆర్ఆర్ బళ్ళు.
ఆర్ఆర్ వాళ్ళు ఉన్నాయి. ఎక్కడ మీది?
పల్లెపాడు.
పల్లెపాడు. రైతే కదా?
రైతేనా?
నెంబర్ చెప్పు సరే.
రైతుని కాదుడు బేరగాని.
బేరగాడవేనా? యాదే ఇంకా. సరే సరే, నెంబర్ చెప్పు.
9550 60 2883.
9550 60 2883.
అవి కూడా మనవే.
యావి అవతల ఈ జత ఒక మీదేనా? ఓకే, ఇవేం చెప్తున్నావు?
ఇవి 1,45,000 చెప్తున్నా.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. ఇక్కడ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
95 ఆడ దిగుతూనే అడిగిరి ఊరికే.
85 అడుగుతున్నారు వీళ్ళు, లక్ష పైన వచ్చి ఇస్తా అంటున్నారు. నమస్తే నమస్తే.
పోతే మళ్ళీ పోతే మళ్ళీ పోతే కట్టేద్దాం.
ఎక్కడ మీది?
బస్సులు చెరువు.
వసలు చెరువు. ఆడికి రావచ్చు మళ్ళీ ఫైనల్?
ఫైనల్ లక్షకైతే.
లక్షకైతే ఇస్తారు. నెంబర్ చెప్పు ఒకసారి.
99488 72995.
Okay okay. నువ్వేనా? ఏం చెప్తున్నారు రేటు? 70,000, 70,000గా చెప్తున్నారు. చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
నంబరు అని చెప్పింది.
ఈ రెండు ఒకటేనా? ఓకేలే. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది ఈ జత. ఎంత అంటున్నాడు?
గీత నీకు తెలియదు,
ఒకదాని అడుగుతున్నా?
అనుతాం అనుతాం తెలుసు.
అవును.
పట్టుకో. తీసి నువ్వు ఇడిసా తెలిసి ఇక్కడ వద్దు పట్టుకెత్తా. సంతోషం పట్టుకోవే.
ఆడ చెప్పు, ఆడ చెప్పు, ఆడ ఎవరికి ఇచ్చాము?
అరే నువ్వు పట్టుకోవే.
ఏంది చెయ్యేం
చేయమంటావు సంతోషం తీసుకో.
ఏమో మాట్లాడలేక
చెయ్యి పట్టుకున్నావు, మాట్లాడు
అరే నీకేం అర్థమవుతుందని నేను చెప్తుంది.
పట్టుకుని వచ్చాడు.
మాట్లాడు.
పట్టుకో. 2,000 చెప్తా. ఇంకా పైన 2,000 చెప్తా. పైన 2,000 చెప్తా.
2000.
పైన 2,000 చెప్తా అంటే ఇంకా పైన మరి అన్నాడు.
తాడేసే మాట మాట్లాడు, తాడేసే మాట మాట్లాడు, తాడేసే మాట మాట్లాడు.
తాడేసేమాట ఎంత?
నువ్వెంత ఎంత ఎంత కొంటావు?
అరే ఆయన లోపల 2,000 తక్కువ 60,000 అంటే నేను
70, 72.
ఈ దగ్గర బేరం అయ్యో నా అమ్ముకునేది నీవు
మూలకాలు పెడుతుంది ఇది.
72,000 చెప్తున్నారు.
70,000 అంట. ఒకటి ఈ కాలు, ఈ కుడి కాలు ఒకటి.
చెప్పు ఏం చెప్తున్నారు రేటు?
అన్న 85 చెప్పేస్తానా? 85,000 చెప్పాను.
80, 85, 85,000 చెప్తున్నారు. నెంబర్ చెప్పు సార్.
888 67 45 983.
88867 45983. ఒకటి వ్యాపారం అయితే నడుస్తుంది.
35,000 ఊరికే రూపాయి దుడ్డుకు పాసలేదు. ఇడతానా 1000 35,000 ఇస్తానా?
ఇటు చూద్దాం,
అరే ఇదేనా బేరారా?
అన్నా ఇను నీవు, అరే ఇను మంచి రేటు చూద్దాం.
నువ్వు 36 చెప్తే 35 చెప్తున్నా, నేను తక్కువ చెప్పినా?
నీవు ఎవరికేమి ఇస్తలేవు కానీ ఇను చూద్దామా రేటు ఇను పో.
ఇడుస్తుంది యథార్థంగా 35,000 చూడాయి.
రూపాయి అంటే తక్కువ లేదు పో.
35,000.
చిన్నవాడిని ఎంత
జత వ్యాపారం అయితే నడుస్తుంది.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. 1,45,000గా చెప్తున్నారు.
వేస్తుంది.
అది 4 వందలు, ఇది కడలేసింది. ఎక్కడ మనది?
పేరు.
ఉప్పేరు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఒకసారి నెంబర్ చెప్పు.
99 48 78 2559.
99 48 78 2559. Okay okay. ఏం చెప్తున్నావు అవి?
1,15,000 చెప్తున్నా.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. 1,15,000. ఎక్కడ మనది?
గద్వాల పక్కన పూడూరు.
పూడూరు. నెంబర్ చెప్పు ఒకసారి.
97 05 126 563.
97 05 126 563. ఇవైతే వ్యాపారం అయితే నడుస్తుంది. 1,25కి అడుగుతున్నారా? మీరేం చెప్తారు?
మేము 1.40 చెప్పాము.
1.40 చెప్పారు. ఎక్కడైనా మనది?
కొండాపురం, గద్వాల్.
కొండాపురం.
గద్వాల్ తాలూకు.
రైతే కదా. నెంబర్ చెప్పు ఒకసారి.
95 05 79 48 64.
95 05 79 48 64. ఇప్పుడు వస్తే వద్దే వద్దు అంటున్నారు. వ్యాపారం అయితే అడుగుతున్నారు. ఒక్కొక్క దాన్ని నడిపించుకో చూసుకొని మాట్లాడుకోండి అని చెప్తున్నారు. మార్కెట్ అయితే చాలా వరకు నిండుకపోయింది. ఇంకా నెల రోజులు అయితే ఇంకా నిండుకపోయే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇదంతా బరగొడ్లు ఉండే సమయ ఏరియాకు మరి ఎద్దులు ఎగబాకినాయి అంటే అర్థం చేసుకోవాలి మార్కెట్ ఏ విధంగా రద్దీగా ఉంది అనేది అర్థమైపోయి ఉంటుంది. ఏం చెప్తున్నా తమి రేటు?
1.30.
1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. మరి ఎక్కడ అడ్రస్ చెప్పు సరే.
మార్లవేడు.
మార్లవేడు, గద్వాల డిస్ట్రిక్ట్. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
76 808 564 25.
76 808 564 25. ఎన్ని వన్లు ఉన్నాయి? 2 RR వన్లు ఉన్నాయి. జత వ్యాపారం అయితే నడుస్తుంది. మరి
ఇప్పుడు ఈడ అడిగి
1,20,000, 1,20,000 లోపల చెప్పండి అని అంటున్నారు. వాళ్ళు వచ్చేసి 1,36,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 1,20,000, 16,000 డిఫరెంట్ అయితే ఉంది. తరపు వచ్చేసి 36,000 ఫ్రెండ్స్. మరి 36,000కు సేల్ అయిపోయింది. దానికి జత వ్యాపారం అయితే
ఇస్పేట. ఒకటేనా బాడీ?
ఎంత అన్నారు? ఏమైంది చెప్పు.
1.20 చెప్పిన.
1.20 చెప్పినావు. ఈయన ఏమంటున్నాడు?
ఇప్పుడే తీయ కాదు.
అన్న ఐదు అన్న పెట్టుకొచ్చి రాజా నా మాట.
అంత కలకాలతో వద్దు, అంత కలకాలతో, అంత కలకాలతో వద్దు, అంత కలకాలతో వద్దు.
ఆయన మొక్క నువ్వు అంటే ఎన్ని
నాకు ఇబ్బంది లేదు, మంచి చెప్పిండు. నీ ఇష్టం ఉంటే అటుకొని పోరి, అటుకొని ఇష్టం లేదు, అటుకొని.
ఆయనకి ఇచ్చి పెడతాం, మాకు అవసరం వద్దా?
వాడు ఓని నువ్వు నా మాట నడుపుని.
1000 రూపాయలు కదా, ఆయన 1000 రూపాయలు ఇవ్వటా?
1,05,000 అంటున్నారు. 1,05,000 అంటున్నారు.
అమ్మ నువ్వు పెద్ద మనిషి, నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు?
500 మేము 500 ఇస్తావా? నువ్వు 500 ఇస్తే పట్టిస్తా, లేకుంటే నీకు నీ మాట కూడా తీసేది. 500.
బాబాయ్ ఆయన 500 కాడ 1000 కాడ ముఖం ఆయన బతిలాడితే బేరం అది.
500
ఏ 500 ముఖం ఏం చూస్తారు?
కాదు,
500 ముఖం చూడకు నాకు
500 ముఖం ఏం చూస్తారు?
500 అని అడుగుతున్నా, 1000 రూపాయలు ఉంటుంది కానీ.
500 ముఖం చూడకు. నేను 3000 అన్నా 3 అన్నాడు.
500 ఇస్తేనే మళ్ళీ, లేకుంటే నేను ఏ పెద్ద ఏమొద్దు.
నాకు వద్దని చెప్పినప్పుడు, నాకు వద్దు, నాకు వద్దని చెప్పినప్పుడు, నాకు వద్దు, నాకు వద్దన్నప్పుడు, నాకు వద్దు, నాకు దూరం.
వద్దన్న బాగానే
నా 10,000 నా లావడలేదు.
ఏ ఉండండి పోనీ
500 వద్దంటు ఆయనకేం అవసరం మనకు?
చూడకూడదు, 500 ముఖం చూడకూడదు. పెద్ద మనిషి ఉరుకులాడుతున్నాడు.
500
ఏ కరా నువ్వు కరా, ఏ కరా.
మోకాలు కట్టి దొక్కుతుంది, అది ఆయన మరి.
ఎంతకన్నా?
మొత్తానికి 1,05,000, 1,05,000కి అయితే సేల్ అయిపోయినాయి. మంచి సైజు గిత్తలు. మరి
చెప్పు, ఎంత చెప్పిన చెప్పు.
అడుగు.
ఇచ్చేది
రెండు వందలు ఉన్నాయి చెప్తున్నా.
ఇంకా వస్తూనే ఉన్నాయి మార్కెట్కి, వస్తూనే ఉన్నాయి. 12, 1,12,000, 1,12,000 సేల్ అయిపోయినాయి అంటే ఇవి.
ఎప్పుడు చూసుకుంటూనే ఉంటాను నేను.
అవునా? ఎవరు మీది?
మాది వెంకటపురం అన్న. మనది ఎవరునా?
ఓకే ఓకే, ఇదే ఊరు మీకేనా ఇది?
ఇది ఎవరునా? మాకేనా?
రైతు ఎక్కడ మీది?
మాది వెంకటాపురం అన్న.
వెంకటాపురం. మరి సేద్యానికేనా?
సేద్యానికన్నా.
1,12,000 కదా.
1,12,000.
ఓకే ఓకే, అమ్మినటువంటి వాళ్ళు అదే చెప్తున్నారు, కొన్నటువంటి వాళ్ళు అదే. కొంచెం కొందరు ఎక్కువ చెప్పుకుంటారు.
లేదన్న.
ఎట్లాగా ఇది?
పైన 86.5.
ఎట్లా? 86.5, 86,500 ఫ్రెండ్స్. మరి 86,500కి అయితే సేల్ అయిపోయిందంటే ఇది.
ఇవి వచ్చేసి జత మీద 4,10,000 ఫ్రెండ్స్. మరి 4,10,000కైతే అమ్ముడు పోయినాయంట మరి.
పిలిస్తే వస్తుంది పిల్లలు దీనికి.
లావు.
4,10,000, 4,10,000కి సేల్ అయిపోయినాయి.